గణపతికి అత్యంత ప్రియమైన తిథులలో ముఖ్యమైనది చవితి తిథి. ఈ చవితి తిథిని రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున వరద చతుర్థి ఆచరిస్తారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున సంకటహర చతుర్థి ఆచరిస్తారు. ఇందులో వరద చతుర్థిని గణపతి వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రం ప్రతి నెల ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకటహర చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావటం చాలా విశేషమైన పర్వదినంగా చెప్పబడింది. ఈ అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వలన జాతకములో కుజగ్రహ దోషాలు, కుజగ్రహం వలన కలుగుతున్న సమస్యలు ఉపశమించబడతాయి. అలాగే చేస్తున్న పనులలో కలుగుతున్న ఆటంకాలు తొలగి పనులు విజయవంతమవుతాయి. ఈ గణేశ స్తోత్రం నారద పురాణం నుండి తీసుకోబడింది. సంకటనాశనం గణపతి స్తోత్రాన్ని రోజూ పఠించడం వల్ల మనిషి అన్ని రకాల ఆటంకాల నుండి విముక్తుడవుతాడు. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా వారి సమస్యలను శాశ్వతంగా తొలగించుకోవచ్చు. సంకటనాశనం గణపతి స్తోత్రంలో విష్ణువు యొక్క అవతారాలలో ఒకరైన నారద మహర్షి గణేష్ యొక్క మహిమను వివరిస్తాడు. ప్రతి వ్యక్తి తన శిరస్సు వంచి గణేశుడిని పూజించాలని, ఆయురారోగ్యాలు సమస్యలన్నీ తొలగిపోవాలని కోరుతారని నారద మహర్షి చెప్పారు. గణేశుని ఈ 12 పేర్లను వక్రతుండ, ఏక్దంత, కృష్ణపింగాక్ష, గజ్వక్ర, లంబోదర, వికట, విఘ్నరాజేంద్ర, ధూమ్రవర్ణ, భాలచంద్ర, వినాయక, గణపతి మొదలైన 12 పేర్లను పిలవాలి. ఈ 12 పేర్లను 3 కాలాలలో పూజించాలి. అన్ని శుభాలను కలిగి ఉన్న శుభ ఫలితాలను పొందే రోజు. ఈ వీడియోలో సంకష్టనాశనం గణేశ స్తోత్రం మరియు దాని భావం తెలుసుకుందాం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠిం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్త సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్ర సంశయః. అష్టేభ్యో బ్రహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
ఇప్పుడు దాని భావం తెలుసుకుందాం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. అంటే విద్యావంతుడు మరింత జీవితం, సంపద మరియు ప్రేమను కోరుకునేవాడు పార్వతీదేవి యొక్క కుమారుడైన గణపతికి శిరస్సుతో నమస్కరించాలి. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం. అంటే అతనిని మొదట దంతము విరిగిన దేవుడిగా, రెండవది ఒక దంతము ఉన్న దేవుడిగా, మూడవది ఎర్రటి నల్లని కళ్ళు ఉన్నవాడిగా, నాల్గవది ఏనుగు ముఖం ఉన్న దేవుడిగా భావించండి. లంబోదరం పంచమం చ షష్ఠిం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణ తథాష్టమం. అంటే ఐదవది చాలా విశాలమైన పంచ్ ఉన్నవాడు, ఆరవది శత్రువులతో క్రూరంగా ప్రవర్తించేవాడు, ఏడవది అడ్డంకులను తొలగించేవాడు, ఎనిమిదవది పొగవర్ణం కలిగినవాడు. నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. అంటే తొమ్మిదవది నుదిటిలో చంద్రవంక, పదవది ఆటంకాలు తొలగించే నాయకుడిగా, 11వది శివుని సైన్యానికి అధిపతిగా, 12వది ఏనుగు ముఖము కలవాడు అని. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధిశ్చ జాయతే. అంటే తెల్లవారుజామున, మధ్యాహ్నము మరియు సంధ్యా సమయములలో ఈ 12 నామాలను చదివే ఎవరికైనా ఓటమి భయం ఉండదు మరియు ఎల్లప్పుడూ అతను కోరుకున్నది సాధిస్తాడు. విద్యార్థి లభతే విద్యాం, ధనార్జీ లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతిం. అంటే విద్యను అభ్యసించేవాడు జ్ఞానాన్ని పొందుతాడు, డబ్బు సంపాదించాలనుకునేవాడు ధనాన్ని పొందుతాడు, కొడుకును కోరుకునేవాడు కొడుకుని పొందుతాడు, మోక్షాన్ని కోరుకునేవాడు మోక్షాన్ని పొందుతాడు. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్ర సందేహః. అంటే గణపతి యొక్క ఈ ప్రార్థనను జపించడం వలన కలిగే ఫలితాలు 6 నెలల్లో పొందుతారు మరియు ఒక సంవత్సరంలో అతను అన్ని కోరికలను నెరవేరుస్తాడు మరియు ఇందులో ఎటువంటి సందేహం లేదు. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. అంటే 8 మంది బ్రాహ్మణులచే వ్రాయబడిన ఈ ప్రార్థనను పొంది దానిని గణేశుడికి సమర్పించినవాడు గణేశుడి అనుగ్రహంతో అన్ని నక్షత్ర గుణాలతో ధనవంతుడు అవుతాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి.